శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ పోతన భాగవతంలో నుంచి అచ్చ తెలుగు నుడికారాలతో కూడినటువంటి పద్యం సంఖ్య ఇరవై ఐదు సి ఈ పద్యంలో సీసం తేటగిరి పద్యంలో అన్ని అత్యధిక భాగం తెలుగు పదాలే ఉన్నాయి అటువంటి వాటిని వెలికి తీసి మనకు అందించి ఆనందాన్ని అందజేస్తున్నారు గండవరపు ప్రభాకర్ గారు మరి వారి రసరమయ వ్యాఖ్యానంతో ఈ పద్యం గురించి తెలుసుకుందాం సన్నివేశం తెలుసుకుందాం దేవదానవులు క్షీరసాగర మధనం చేస్తున్న సమయంలో హాలాహలం మొదట ఆవిర్భవించగా తరువాత లోకానికి మంగళం చేకూర్చే క్రమంలో ఒక్కొక్క అద్భుతమైన సృష్టి జరిగింది కదా ఆ క్రమంలోనే శ్రీ మహాలక్ష్మి జన్మించింది పాలసముద్రంలో ఆమె జన్మించిన సమయంలో తల్లి ఏ విధంగా దర్శనమిచ్చిందో పోతనామాత్యలు చెప్పినటువంటి పద్యనిది పాలమున్నీటి లోపలి మీది మీగడమిసిమిజిద్దున చేసి మేనుబడసి క్రొక్కారు మెరుగుల కొనల క్రొత్త కళుకల మేని చేగల నిగ్గు మెరుగు చేసి తాటి నాటికి ప్రోధి నవకంపు తీవల నును బోద కొలిపి క్రోవారు కిందమ్మి కొలకున ప్రొద్దున పొలసిన వలపుల ప్రోధి పెట్టి పసిడి చంపకదా దావంబు బాగు కూర్చి వాలు క్రున్నెల చెలువున వాడి తీర్చి జానతనమున చేతుల జడ్డు విడిచి ాడు నలువయిగిజేసినాడు నేడు ఈ పద్య పఠనంలో ఏమైనా దోషాలు దొరి ఉంటే పెద్దలు సహృదయంతో మన్నించాలి ఈ పద్యం యొక్క భావము పోతనగారి మాటల్లో బ్రహ్మదేవుడు పాల సముద్ర జలాలపైన తేలే మీగడ మిసమిసలు నేర్పుగా తీర్చిదిద్ది ఆమె దేహాన్ని నిర్మించాడు ఆ పైన తొలకరికాలపు మెరుపులాంతులలోని సరికొత్త కాంతిరేఖలతో మెరుగుపెట్టాడు ఆ పైన కోమలమైన తీగల నునుపుతో స్నేహం చేసిందా అన్నట్లుగా ఎర్రతామరల కొలనులో వేకువజామున వెదజల్లే సువాసనలు ఒక్కచోట పెట్టినట్లుగా బంగారు సంపెంగల దండ అందాన్ని సమకూర్చి అప్పుడే ఉదయిస్తున్న చంద్రుని అందంతో పోటీపడినట్లుగా పదును పెట్టి పదును పెట్టి ఈ అందాల రాశిని సృష్టించాడా అన్నట్లుగా లక్ష్మీదేవి ఒప్పారింది లక్ష్మీదేవి ఒప్పారింది చక్కగా అమరిన అవయవ సంపదతో ఎంతో మనోహరమైన సౌందర్యంతో అలరారుతున్నది అమ్మ లక్ష్మీదేవి అప్పుడు ఏం జరిగిందంటే ఆమె అందాన్ని చూస్తున్న అందరూ పొగుడుతుండగా లక్ష్మీదేవికి మంగళ స్నానం చేయించడం కోసం ఇంద్రుడు వెలకట్టలేని రత్నాలు పొదిగిన పీఠం అమర్చాడు దేవతా ముత్తైదువలు కడవలతో నిండుగా నిర్మలమైన నీళ్లు తెచ్చారు భూదేవి ఆ కలశాలలోకి చిగుళ్ళను ఇచ్చింది ఆవులు పాలు పెరుగు నెయ్యి కూడిన పంచగవ్యాలను ఇచ్చాయి వసంతుడు విరివిగా తేనె అందించాడు మునులు సంకల్పం చెప్పారు మేఘాలు ప్రణవాలు గోముఖాలు బాకాలు తప్పెట్లు మద్దెలలు శంఖాలు వీణలు వేణువులు మృగినట్లు ధ్వనించాయి గంధర్వులు పాడారు గంధర్వకాంతలు నాట్యాలు ఆడారు సముద్రుడు కట్టుకోవడానికి పచ్చని పట్టుబట్టల జత లక్ష్మీదేవికి ఇచ్చాడు వరుణుడు పూతేనెల కోసం తుమ్మెదలు మూగుతున్న వైజయంతిమాల సమర్పించాడు విశ్వకర్మ బంగారపు భుజకీర్తులు కంకణాలు కాళ్లకు గజ్జలు కడియాలు మున్నగు ఆభరణాలు అందించాడు బ్రహ్మదేవుడు చేతిలో ఉండే లీలా కమలాన్ని ఇచ్చాడు నాగరాజులు కర్ణాభరణాలు సమర్పించారు వేదాలు మంగళకరమైన స్తోత్రాలను సమకూర్చాయి దిక్కులు అన్ని లోకాలకు మహారాణివై నిన్ను సేవించే విధంగా జీవించు తల్లి జీవించు తల్లి అని దీవించాయి ఇంతకంటే ఏమి కావాలి మనకు శ్రీ మహాలక్ష్మి యొక్క ఉన్నత స్థానం తెలియజేయడానికి అందుకే లక్ష్మీదేవి ఇంటింటా అష్టలక్ష్ముల రూపంలో సేవలందుకుంటూ అమ్మ తమ ఇంటనే ఉండాలని సమస్త జనం కోరుకుంటూ ఉంటారు అలాంటి మహాలక్ష్మి తన స్థలంపై నిలుపుకున్న ఆ శ్రీమన్నారాయణుని వైభోగం వేరే చెప్పడానికి ఏమున్నది ఏమున్నది ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యోం నమ ఇంతటి పద సంపదతో శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భావాన్ని మనకు తెలియచెప్పిన పోతనామాత్యునికి అంజలి ఘటిస్తూ రేపు ఇంకో పద్యం గురించి చెప్పుకుందాం ప్రేమతో గండవర ప్రభాకర్ ఇదండి ప్రభాకర్ గారు మనకు అందించినటువంటి రసరమ్యమైనటువంటి అచ్చ తెలుగు పద్యం పోతన గారిది మరి మళ్ళీ ఇలాంటి పద్యంతో కలుసుకుందాం అంతవరకు సెలవు సర్వీ జన సుఖినోభవంతు అందరికీ నమస్కారం సర్వం కృష్ణార్పణ